అందరికీ నమస్కారం. జై శ్రీరామ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ యొక్క పుస్తకాన్ని మనం తెలుసుకుంటా ఉన్నాము. ఇప్పటి వరకు 25 అధ్యాయాలు, 25 భాగాలు పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు 26వ అధ్యాయంలోనికి, 26వ భాగంలోనికి వచ్చాము. ఈ 26వ అధ్యాయంలో 35 వచనాలు ఉన్నాయి. అన్నీ మనకి అవసరం లేదు. అవసరమైనవి, ముఖ్యమైనవి మనము తెలుసుకుందాం. 26వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను, వినండి. అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు గాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళెను. విన్నారు కదా ఈ మొదటి వచనము. ఇందులో ఏమని ఉన్నది అంటే, అబ్రహాము దినములలో కరువు వచ్చింది. ఆ కరువు గాక మళ్ళీ కరువు వచ్చింది. కరువు వచ్చిందని ఇస్సాకు ఏం చేశాడంటే గెరారు వెళ్ళాడు. అక్కడ ఫిలిష్తీయుల రాజైనటువంటి అబీమెలెకు నొద్దకు వెళ్ళాడు. అదే కదా ఆ వచనంలో ఉన్నది. అబ్రహాము దినములలో కరువు వచ్చిందన్నాడు కదా. ఇక్కడ ఈ సందర్భంలో మనం చదివినటువంటి వచనంలో ఆ వచనాన్ని ఒకసారి మళ్ళా చదువుతున్నాను. Adikandam 12వ అధ్యాయము 10వ వచనం. అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. ఆ దేశములో కరువు భారముగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. ఏమనుంది ఈ 12వ అధ్యాయంలో? కరువు వచ్చిందంట అబ్రహాము కాలంలో. అయితే ఈ పుస్తకం దేవుడు యెహోవా అబ్రహాముతో అసలు ఏమని చెప్పాడు ఆ 12వ అధ్యాయంలో? ఇప్పుడు మనం 12వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకున్నాం కదా. ఆ ముందు పైన ఏమని ఉంటుందంటే, అబ్రహాముతో యెహోవా ఏమని చెప్పాడు? నేను చూపించే దేశానికి వెళ్ళు అన్నాడు. నిన్ను గొప్ప జనము చేస్తాను అన్నాడు. నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. నీ నామము గొప్ప చేస్తాను అన్నాడు. నువ్వు ఆశీర్వాదముగా ఉంటావు అన్నాడు. ఆ పై వచనాలలో, Adikandam 12వ అధ్యాయము పై వచనాలలో. ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. ఈ పుస్తకం దేవుడు యెహోవా ఏం చేశాడంటే, అబ్రహాముని నేను చూపించే దేశానికి వెళ్ళు అన్నాడు. అంటే ఆ దేశం ఎలాంటి దేశము? పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశము అని ఈ పుస్తకంలో వ్రాయబడి ఉంది. మరి పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశము, అంతా సస్యశ్యామలమైనటువంటి దేశము, ఆహారానికి లోటు లేనటువంటి దేశము, అంతా సుభిక్షతముగా ఉన్నటువంటి దేశానికి అబ్రహాముని పంపిస్తూ ఏమన్నాడంటే, నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు ఆశీర్వాదముగా ఉంటావు అన్నాడు కదా. అబ్రహాము కనాను దేశములోకి అడుగు పెట్టిన తర్వాత ఆ గొప్ప ప్రాంతము, ఆ పాలు తేనెలు ప్రవహించేటటువంటి ప్రాంతము ఏమైపోయిందో తెలుసా?
దరిద్రం పట్టుకుంది. వీడు పెద్ద హైరన్ లెగ్గగాడనమాట. ఎవడో ఈ అబ్రహాం గాడు. అప్పటి వరకు బాగానే ఉంది కదండి, ఏ కరువు లేదు. వీడు వెళ్ళాడు, అక్కడ కరువు వచ్చింది. మరి ఈ పుస్తకం దేవుడు, అబ్రహాము నమ్ముకున్నటువంటి దేవుడు, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు అన్నాడు కదా, మరి దరిద్రం ఎందుకు వచ్చింది, కరువు ఎందుకు వచ్చింది? ఆలోచించండి ఒకసారి. ఎప్పుడైతే నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు అని అన్నాడో అక్కడ ఇంకా ఏ లోటు రాకూడదు. వాళ్ళు ఏ లోటు లేకుండా బ్రతుకుతున్నారు వాళ్ళు. ఆ కనాను దేశపు ప్రజలు ఏ లోటు లేకుండా వాళ్ళు చక్కగా కష్టపడి పంటలు పండించుకుంటూ చక్కగా వాళ్ళు ఉంటా ఉన్నారు. ఎప్పుడైతే ఈ హైరన్ లెగ్ అబ్రహాము వెళ్ళాడో వాళ్ళకి దరిద్రం పట్టుకుంది, కరువు వచ్చింది. నిన్ను ఆశీర్వాదంగా ఉంటావు అన్నటువంటి మాట ఏమైపోయిందంటే ఆలోచించండి, ఏమైపోయిందో మీరే ఆలోచించండి. ఆ కరువుకు తట్టుకోలేక అబ్రహాం ఏం చేశాడు? ఐగుప్తు దేశము వెళ్ళిపోయాడు. కనాను దేశంలో కరువు వచ్చిందని ఐగుప్తు దేశము వెళ్ళిపోయాడు. మరి యెహోవా సలహా తీసుకున్నాడా? ప్రభువా, ఇక్కడ కరువు వచ్చింది, మరి నన్ను ఇక్కడికి వెళ్ళమన్నావు నువ్వు, ఇది పాలు తేనెలు ప్రవహించే దేశం అన్నావు, ఇక్కడ కరువు భారంగా ఉంది, కాబట్టి నేను ఐగుప్తుకి వెళ్ళినా లేకపోతే ఎక్కడికి వెళ్ళినా అని అడగాలి కదా. అడగలేదు. అడగకుండా ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. ఎవరో? అబ్రహాము. ఆ వచనాన్ని చదువుతున్నాను వినండి. Adikandam 12వ అధ్యాయము 10వ వచనం. అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. ఆ దేశములో కరువు భారముగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. చూసారా, ఈ అబ్రహాము వెళ్ళేంత వరకు కూడా బాగానే ఉంది. ఎప్పుడైతే ఈ అబ్రహాము వెళ్ళాడో ఆ దేశంలో కరువు వచ్చింది. కరువు ఎలా ఉందంట? భారముగా ఉందంట. ఆహారం లేదు తినడానికే, చాలా కష్టంగా ఉంది. వీడేం చేశాడంటే మళ్ళీ మూటా ముళ్ళు సర్దుకుని కనాను దేశం నుంచి ఐగుప్తు దేశం వెళ్ళిపోయాడు. పాపం వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు కదా. ఇప్పుడు కొన్ని వచనాలు చదువుతున్నాను వినండి. Adikandam 26వ అధ్యాయము 2వ వచనము నుండి 5వ వచనం వరకు చదువుతున్నాను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, ఆ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీయు ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానము విస్తరింపజేసి ఈ దేశములన్నీయు నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదించబడుదురు. ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని, నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనినని చెప్పాను.
విన్నారు కదా, ఈ 2వ వచనం నుండి 5వ వచనం వరకు ఏమి వ్రాయబడిందో విన్నారు కదా. నేను చదివాను. చదివినటువంటి వచనాలలో ఇస్సాకుకి ఈ పుస్తకం దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఇక్కడ కరువు వచ్చిందని నువ్వు ఐగుప్తు దేశం వెళ్ళకు. ఎందుకు అలాగన్నాడంటే, వీళ్ళ బాబు ఎవరో ఇస్సాకు బాబు ఐగుప్తుకి వెళ్ళిపోయాడు కదా చెప్పా చేయకుండా కరువు వచ్చిందని. ఒకవేళ ఇస్సాకు కూడా వెళ్ళిపోతాడేమోనని ఇక్కడ కరువు వచ్చిందని, అంటే అబ్రహాము దినములలో వచ్చినటువంటి కరువుగాక మరొక కరువు వచ్చిందని రాశాడు కదా. కరువు వచ్చిందని ఒకవేళ నువ్వు వేరే ప్రాంతానికి వెళ్ళిపోతావేమో, ఐగుప్తుకి వెళ్ళిపోతావేమో, వెళ్ళకు అని చెప్పడానికి ప్రత్యక్షమయ్యాడు. ఏమంటున్నాడంటే, నువ్వు ఈ దేశములో పరవాసిగా ఉండు. ఎక్కడా? గెరారులో పరవాసిగా ఉండు అంటే ఆ దేశంలో నివసించు కానీ ఆ దేశం నీది కాదు, పరవాసిగా ఉండు, నేను నీకు తోడై ఉంటాను అని చెప్పాడు. మరి యెహోవా అలా చెప్పినప్పుడు ఇస్సాకు ఎంత ధైర్యంగా ఉండాలండి, చాలా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే నువ్వు ఇక్కడ ఉండు, కానీ పరవాసిగానే ఉండు, నేను నీకు తోడై ఉంటానని ప్రత్యక్షమై చెప్పాడు కదా. ప్రత్యక్షం అవడం అంటే ఎదురుగుండా వచ్చి నిలబడడం, ఎదురుగుండా వచ్చి నిలబడి చెప్పాడనమాట. అదేం కలలో కాదు, స్వప్నంలో కాదు. ఇస్సాకు ఎలా ఉండాలి? చాలా ధైర్యంగా ఉండాలి. నాకు ఏ ప్రమాదము రాదు, ఏ అపాయము రాదు. ఒకవేళ ఏదైనా వస్తే నేను నమ్ముకున్నటువంటి దేవుడు యెహోవా నాకున్నాడని చాలా ధైర్యంగా తన జీవితాన్ని కొనసాగించాలి. ఎవరో? ఇస్సాకు. మరేం చేశాడు ఇస్సాకు చూద్దాం. Adikandam 26వ అధ్యాయము 6వ వచనము నుండి 8వ వచనం వరకు చదువుతున్నాను, వినండి. అక్కడ ఏమని ఉన్నదో. ఇస్సాకు గెరారులో నివసించెను. ఆ చోటి మనుషులు అతని భార్యను చూసి ఈమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరి అని చెప్పెను. ఎందుకనగా రిబ్కా చక్కనిది గనుక ఈ చోటి మనుషులు ఆమె నిమిత్తము నన్ను చంపుదురేమో అనుకొని తన భార్య అని చెప్పుటకు భయపడెను. అక్కడ అతడు చాలా దినములు ఉండిన తరువాత ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిబ్కాతో సరసమాడుట కనబడెను. విన్నారు కదా, నేను చదివినటువంటి వచనాలలో ఏముందో విన్నారు కదా. ఇప్పుడు కాస్త వివరణ చెప్తాను ఆ వచనాలకు. ఇస్సాకు గెరారులో నివసిస్తూ ఉన్నాడు. నివసించమన్నాడు కదా పుస్తకం దేవుడు, నివసిస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తన భార్యని చూసి, భార్య అందంగా ఉందనేసి మనం ఇంతకుముందు జరిగినటువంటి వీడియోల్లో చెప్పుకున్నాం కదా, తన భార్య అందంగా ఉందని, తన భార్యని బట్టి తనని చంపేస్తారేమోనని ఏమంటున్నాడు? నా చెల్లెలు అంటున్నాడు. అసలు ఏమని చెప్పాలి? పుస్తకం దేవుడు తోడుగా ఉంటానన్నాడు కదా, ధైర్యంగా చెప్పాలి, ఈమె నా భార్య, ఈమె నా భార్య అండి. అక్కడ అడిగినప్పుడు ఆ గెరారు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఇస్సాకుని అడిగినప్పుడు ఈవిడ నా భార్య అండి అని చెప్పాలి కదా ధైర్యంగా. నీకు నేను తోడుగా ఉంటానన్నాడు కదా పుస్తకం దేవుడు. ఏమంటున్నాడో? నా చెల్లి అని చెప్తున్నాడు. మరి ఇంకా యెహోవాని ఎక్కడ నమ్మాడు? యెహోవాని ఎక్కడ నమ్మాడండి? నా చెల్లి అని చెప్తున్నాడు. పిరికోళ్ళ చెప్పుకున్నాడు కదా, నా భార్య అని చెప్పుకోవడానికి ధైర్యం లేకుండా పిరికోళ్ళ చెప్పుకున్నాడు కదా నా చెల్లి అని. వీళ్ళ బాబు కూడా అలాగే చెప్పుకున్నాడు. వీళ్ళ బాబు అబ్రహాం కూడా చెల్లెనే చెప్పుకున్నాడు. ఒకసారి ఆ వచనాన్ని చదువుతున్నాను వినండి. Adikandam 12వ అధ్యాయము 11వ వచనము నుండి. అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారాయితో, ఇదిగో నీవు చక్కని దానివని ఎరుగుదును. 12వ వచనం. ఐగుప్తీయులు నిన్ను చూసి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతుకనిచ్చెదరు. 13వ వచనం. నీ వలన నాకు మేలు కలుగునట్లు నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లు నీవు నా సహోదరివని దయచేసి చెప్పమనెను. ఏమన్నాడు ఇలా బాబు? ఇస్సాకు బాబు ఏమన్నాడు? నీ వల్ల నేను బ్రతికినట్లుగా. అసలు ఎవరి వల్ల బతకాలేళ్ళో? యెహోవా వల్లే కదా బతకాలి. యెహోవాయే కదా మాట్లాడుతా ఉన్నాడు. నన్ను చంపేస్తారు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు మా చెల్లివని చెప్పుకుంటాను, నువ్వు కూడా అలాగే చెప్పు అని చెప్పాడు. ఎవరో? ఇస్సాకు బాబు. అదే జబ్బు ఇస్సాకు కూడా వచ్చింది. ఏమంటున్నాడు? పుస్తకం దేవుడు నీకు తోడుగా ఉంటాను, నువ్వు ఎక్కడే ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు అన్నీ నేను చూసుకుంటానని చెప్పినప్పుడు మరి ఇస్సాకు ఎలా ఉండాలి? చాలా ధైర్యంగా ఉండాలి. కానీ నా చెల్లి అని చెప్పుకుంటున్నాడు. ఎంత దరిద్రమండి వీళ్ళు, ఈ యూదులు ఎంత దరిద్రులేళ్ళో. అసలు ఇలాంటి స్వభావము, ఇలాంటి పద్ధతి మన దేశానికి కానీ మనకి కానీ ఆదర్శం అంటారా? చెప్పండి, చెప్పండి, ఒకసారి ఆలోచించండి. ఈ పుస్తకాన్ని అనుసరించి నడవాలి కదా మరి. ఈ పుస్తకం దేవుణ్ణి నమ్ముకున్నటువంటి క్రైస్తవులు మరి చెల్లెళ్ళ దగ్గర, అక్కల దగ్గర, తల్లుల దగ్గర పడుకుంటారా? ఉన్నది కదా ఈ పుస్తకంలో. ఎవరిని వదిలేడండి? అక్కని కానీ, అమ్మని కానీ, చెల్లిని కానీ, పెన్నమ్మని కానీ ఎవరిని వదలలేదు కదా. మొత్తం అందరితో చేయించాడు. కోడలను కానీ మొత్తం అందరితో చేయించాడు. మరి ఇలాంటి రిలేషను పెట్టుకోవడం అవుతుందంటారా? మన దేశంలో మన సాంప్రదాయానికి ఇది కుదురుతుందంటారా? ఆలోచించండి ఒకసారి. చూడండి, 26వ అధ్యాయము Adikandam 8వ వచనాన్ని ఒకసారి మళ్ళీ చదువుతున్నాను. అక్కడ అతడు చాలా దినములు ఉండిన తర్వాత ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిబ్కాతో సరసములాడుట కనబడెను.
ఏం కనబడ్డది? ఇస్సాకు ఏం చేస్తున్నాడు? పగలంతానేమో మా చెల్లి మా చెల్లి మా చెల్లి అని చెప్తున్నాడు, రాత్రులేమో పక్కలో తొంగుంటున్నాడు. ఇది ఎవరు చూశారు? ఆ దేశపు రాజే చూశాడు, అబీమెలెకే చూశాడు. ఎక్కడి నుంచి చూశాడంట? కిటికీలో నుంచి చూశాడంట. అసలు కిటికీలోంచి ఎలా చూశాడండి? ఈ అబీమెలెకు రాజు ఇస్సాకు పక్కన కాపురం ఉంటున్నాడా, ఎదురింటోడా, పక్కింటోడా, వెనకింటోడా? కిటికీలోంచి ఎలా చూశాడు? ఒకసారి ఆలోచించండి. అతనేమో రాజు, ఈడేమో ఆ దేశంలోని బ్రతకడానికి వచ్చినటువంటి ఓ బాటసారి. కరువు వచ్చిందనే కదా వచ్చాడు. మరి వాళ్ళు ఇంట్లో పడుకుంటే ఇతను కిటికీలోంచి చూశాడంట. ఇస్సాకు పడుకున్న ఇంటికెళ్ళి కిటికీలోంచి చూశాడా, లేకపోతే అబీమెలెకు రాజు ఉంటున్నటువంటి కోటలో ఉన్న కిటికీలోంచి చూశాడా? ఎక్కడి నుంచి చూశాడు? ఈ ఇస్సాకు ఇంటి దగ్గరికి వచ్చి కిటికీలోంచి చూద్దామంటే ఇతనేమో రాజు, ఒక్కడో బయటికి రాదు కదా. రాజుగారు ఒక్కడో బయటికి తిరగడు కదా. ఒకవేళ రాత్రుళ్ళు ముసుగేసుకుని తిరుగుతున్నాడేమో, ఎవరు పడుకుంటున్నారో ఎవడు పడుకోవట్లేదో, ఈడు చెల్లి అని చెప్పాడు, ఇది అవునా కాదా, వీడికేదో అనుమానం వచ్చింది. ఈ ఇస్సాక్ గడి మాటల్లో వీడికేదో అనుమానం వచ్చింది ఈ అబీమెలెకు గడికి. అందుకని ఏం చేశాడంటే వీడు రాత్రుళ్ళు ఏదో మొత్తానికి ముసుగేసుకుని దొంగలాగా వెళ్ళి కిటికీలోంచి చూస్తున్నాడు అనమాట. చాలా విచిత్రంగా ఉంది కదా ఈ సందర్భం. ఏమండి, ఈ పుస్తకంలో రాయడానికి అద్దు అదుపు ఏమీ ఉండదు. ఏది పడితే అది రాసేసుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది రాసేసుకుంటారు, అంతే, వాళ్ళ ఇష్టం. ఎందుకంటే ఒక్కడ రాయలేదు కదా, 40 మంది రాశారు. ఒక చోట రాయలేదు కదా, ఒకడు ఎక్కడో ఉన్నాడు, ఇంకొకడు ఎక్కడో ఉన్నాడు. 40 మంది 40 ప్రాంతాల్లో ఉన్నారు. పోనీ అందరూ కలిసి కూర్చుని రాశారా? ఒరే నువ్వేం రాసేవురా, నువ్వేం రాసేవురా, ఒరే నువ్వేం రాసేవురా అని ఒకళ్ళొకళ్ళు అడగడానికి లేదు కదా. ఒకడు ఎక్కడో ఉన్నాడు, ఇంకొకడు ఎక్కడో ఉన్నాడు. పోనీ ఎన్నాళ్ళు రాశారు? 1600 సంవత్సరాలు రాశారు ఈ పుస్తకాన్నే. ఈ పుస్తకాన్నే 1600 సంవత్సరాలు రాశారు. ఈ పుస్తకానికి తెలుసుకోవడం కోసం MTH, BTH, theology, ఈ బొక్కల కోర్సులన్నీ చేయాల ఈ పుస్తకం గురించి తెలియడానికి. ఇప్పుడు 9వ వచనం నుండి 11వ వచనం వరకు చదువుతున్నాను, వినండి. Adikandam 26వ అధ్యాయము 9 నుండి 11 వరకు. అప్పుడు అబీమెలెకు ఇస్సాకును పిలిపించి, ఇదిగో ఆమె నీ భార్యయే, ఆమె నా సహోదరి అని ఎలా చెప్పితివని అడుగగా, ఇస్సాకు ఆమెను బట్టి నేను చనిపోవుదునేమో అనుకొంటినని అతనితో చెప్పెను. అందుకు అబీమెలెకు, నీవు మాకు చేసిన ఈ పని ఏమిటి? ఈ జనులలో ఎవడైనా ఆమెతో నిర్భయముగా శయనించవచ్చునే, అప్పుడు నీవు మా మీదకి పాతకము తెచ్చిపెట్టువాడవగుదువు కదా అనెను. అబీమెలెకు ఈ మనుషుని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెళ్ళువాడు నిశ్చయముగా మరణశిక్ష పొందునని తన ప్రజలందరికీ ఆజ్ఞాపింపగా.
ఏమనున్నదండి ఇక్కడ? ఇక్కడ చదువుకున్న దాంట్లో ఏమనున్నది? ఇస్సాకుని కౌరెట్టాడు. ఎవరు? అబీమెలెకు. కౌరెట్టి, ఒరే రాత్రి అంతా కూడా మీ ఆవిడ దగ్గర తొంగున్నావు, మాతోటేమో చెల్లులని చెప్తున్నావు, ఇలా ఎందుకు చేసేవరా నువ్వు ఈ పని? ఇంత మహాపాతకాన్ని ఎందుకు కట్టుకున్నావు? ఒకవేళ నా దేశంలో నా రాజ్యంలో ఎవడైనా ఆమెతో కూడితే అది ఎంత మహాపాపం చూడండి. వీళ్ళు అన్యులైనప్పటికీ కూడా ఎంత నీతిగా ఉన్నారో. వాళ్ళేమో దేవుడు బిడ్డలని చెప్పి తల్లుల దగ్గర చెల్లుల దగ్గర పడుకుంటున్నారు. కోడల దగ్గరేమో మామగారు, వదిన గారి దగ్గరేమో మరిది గారు, తల్లి దగ్గరేమో కొడుకు. అదవ పనికి మళ్ళీ దరిద్రం అండి ఇదంతా కూడా. ఏమంటున్నాడు తెలుసా? నువ్వు నీ చెల్లులని చెప్పుకున్నావు, నీ భార్య అది. ఒకవేళ నా దేశంలో ఎవడైనా ఆమెను గనక మరి ఏదైనా కూడి ఉంటే అది ఎంత పాపమో, ఇలాంటి పాపాన్ని మా మీదకి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతున్నాడు అబీమెలెకు. ఎంత నీతిగా మాట్లాడుతున్నాడో చూడండి. ఏమన్నాడు? ఒరే వీళ్ళ జోలికి ఎవరూ వెళ్ళకండి అని వార్నింగ్ ఇచ్చేశాడు. నీతి అంటే అదండి, నీతి అంటే అది. అటు పెళ్ళంరా బాబు, దాన్ని ఎవడ ముట్టుకోకండి అని చెప్పాడు. ఈ దరిద్రం నా కొడుకులు అంతే. ఈడు వీళ్ళ బాబు కూడా అలాగే చెప్పుకుని తిరిగారు చెల్లులని. ఇదండి ఈ పుస్తకంలో నేర్చేసుకుని, ఈ పుస్తకంలో చదివేసి, ఈ పుస్తకం చర్చికి వెళ్ళిపోయి పరలోకం వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. 12వ వచనం నుండి 35వ వచనం వరకు ఇస్సాకేదో పంట వేసాడంట, పంట ఏమో 100 అంతలు పండిందంట. తర్వాత వీళ్ళ నానేమో బావులేయో తవ్వించాడంట, నుయ్యలు తవ్వించాడంట. ఆ నుయ్యల కోసం, ఆ నీళ్లు కోసం ఆళ్ళ దెబ్బలాడుకోవడం జరిగింది. యెహోవా ఇస్సాకుకు తోడుగా ఉన్నాడని ఆ గెరారు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఇస్సాకు జోలికి రావటం మానేశారంట. అదండి ఇంతవరకు ఉన్నటువంటిది ఈ యొక్క 26వ అధ్యాయంలో. చూశారు కదా, విన్నారు కదా, తెలుసుకున్నారు కదా. ఇంతటితో ఈ భాగాన్ని ముగిస్తూ ఉన్నాను. మళ్ళా 27వ అధ్యాయంలో 27వ భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.